హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్న అయితే కొంచెం లేట్గా లేచాను, 6 కలా లేచాను. కానీ ఇంకా నేను లేస్తుంటే బాబు లేస్తున్నాడని మళ్ళీ బాబుని పడుకోబెడదామని పడుకున్నానండి. ఇంకా నేను కూడా అలానే నిద్రపోయాను. టైం చూసేసరికి 6:45 అయిందండి. మళ్ళీ వామ్మో లేట్ అయిపోతుంది అనేసి హడావిడిగా లేచేసాను. లేచి ఇల్లు అదంతా ఊడ్చి ఇంకా కిచెన్లోకి వచ్చానండి. వచ్చి అయితే స్టవ్ మీద ఒక సైడ్ పాలు పెట్టేసి ఇంకొక సైడ్ అయితే పల్లీ చట్నీ ప్రిపేర్ చేద్దామనేసి ఇక్కడైతే పచ్చిమిర్చి వేయించుకుంటున్నానండి. ఇంక ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అండి. మా పాప అయితే 2-3 రోజుల నుంచి ఇడ్లీ ఇడ్లీ అని కలవరిస్తుందండి. మొన్ననేమో బయట నుండి తీసుకొచ్చుకుంది ఇడ్లీ అనేసి. ఇంక ఈరోజు కూడా పొద్దున లేచినప్పటి నుండి ఇడ్లీ అనే అడుగుతుందండి. చేస్తే మాత్రం అస్సలు తినదండి. ఇంకా అడగడమేమో ఒకటే అడుగుతూ ఉంటుంది. పక్కన వాళ్ళు ఎవరైనా వింటే అసలు వీళ్ళు చేసి పెడుతున్నారా లేదా అన్నట్టుగా చేస్తుందండి. ఇంకెవరి పిల్లలైనా కామన్గా అలానే చేస్తారు కావచ్చు. ఉన్నవి తినబుద్ధి కావండి వాళ్ళకైతే, లేనివి కావాలనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే పల్లీలు వేసుకోలే కానీ కరివేపాకు ఉంటుంది కదా, మొన్న ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను కదండి, కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. ఇంకా వంటలలో అన్నిట్లలో కరివేపాకు వాడితే కూడా చాలా మంచిది కదా. సో పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాకైతే ఇంకా పల్లీలు వేసుకుంటున్నానండి. ఈ పల్లీలు కూడా వేయించుకున్నాక ఈరోజు అయితే వెల్లుల్లి లేదని గుర్తొచ్చిందండి. వెల్లుల్లి లేకుంటే అసలు నాకు చట్నీ చేసిన ఫీలింగే రాదండి. ఇంకా వెల్లుల్లి లేదంటే మా హస్బెండ్ ఏమో అసలు మన ఇంట్లో వాడినట్టు వెల్లుల్లి ఎవరు వాడరు కావచ్చు నాకు తెలిసి, ఇంకెన్ని తెచ్చినా కానీ అయిపోతూనే ఉంటాయి అనేసి అంటారండి. నాకేమో ఆ ఫ్లేవర్ చాలా ఇష్టం అండి. దేంట్లో అయినా కొంచెం ఎక్కువగానే వేస్తాను. ఈరోజు వెల్లుల్లి లేకుండా చట్నీ చేశాను, నాకైతే పెద్దగా నచ్చలేదండి. ఇంకా ఇక్కడైతే మొత్తం అవి ఫ్రై అవుతున్నాయి. ఒక సైడ్ అయితే రైస్ కడుక్కుంటున్నానండి. ఇంకా నిన్న చేసిన పలావ్ కొంచెం ఉంది, చికెన్ కర్రీ కొంచెం ఉంది. సో రైస్ అయితే కొంచెమే కడుక్కుంటున్నాను. ఈరోజు అయితే పని కూడా తక్కువే ఉందండి, వంట పని. ఇంకా నిన్న చేసిన రెసిపీస్ అయితే అయిపోలేదండి, మా ఇద్దరమే కదా. సో ఇంక ఏమైపోతాయి చెప్పండి. పాప కొంచెం లైట్ లైట్గానే తింటుంది. ఇంకా బాబు అయితే అసలు ఒక్కొక్కసారి తింటాడు, ఒక్కొక్కసారి తినడండి. ఎంత తిన్నా కానీ ఒక పీస్ పూర్తిగా కూడా తినలేడు కదా. సో అందుకనేసి అన్నీ అలానే మిగిలిపోయాయండి. ఇంక ఈరోజు అవే మాకైతే. ఇంక ఇక్కడైతే బాక్స్లోకి పాపకైతే రైస్ కడుగుతున్నాను. ఇంకా పాప కోసం అయితే పులిహోర మొన్న చేసింది ఇంకా ఉందండి, అదైతే అదే కలిపి పెడదామనేసి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ అయితే ఈ పల్లీలు ఇవన్నీ ఫ్రై అయిపోయాయండి. చూడండి పల్లీలు అయితే మంచిగా ఫ్రై అయ్యాయి. ఈసారి అయితే పల్లీలు ఒక 20 రూపీస్ ఎక్కువ పడ్డాయండి కాస్ట్ అయితే.
నార్మల్గా విడిగా ఉన్నాయి డీమార్ట్లో అయితే. అవి అయితే 20 రూపీస్ కాస్ట్ తక్కువ ఉన్నాయి, కానీ అవి తొందరగా చేదులాగా పురుగు వస్తున్నాయండి. ఇవేమో ప్యాకెట్లలో ఉన్నాయి, 20 రూపీస్ కాస్ట్ ఎక్కువగానే ఇంకా మంచిగా ఉన్నాయి. ఇంకా 20 రూపీస్ పోతే పోనీలే అని మంచివే తీసుకున్నానండి. ఇంక ఇక్కడైతే బాబుది పాల బాటిల్ ఉంటుంది కదా, అదైతే మరగబెడుతున్నాను ఒక సైడ్ అయితే. ఇంకో సైడ్ పాలు కాగాయండి. ఇంకా కాగిన పాలని ఒక చెంబులోకి అయితే పిల్లల కోసం అని తీసి పక్కన పెట్టాను చల్లారుతాయని. ఇంకా కొన్ని పాలు అయితే మా హస్బెండ్కి టీ పెట్టిస్తున్నానండి. సో దాంట్లోకి అయితే షుగరు ఇంకా టీ పౌడర్ అయితే వేస్తాను. ఇంక ఇక్కడైతే బాబుది పాల బాటిల్ ఉంటుంది కదా, అదైతే మరిగిపోయిందండి. ఇంకా అది తీసి పక్కన పెట్టేసి అదే స్టవ్ మీద అయితే తాగడానికి మళ్ళీ హాట్ వాటర్ పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ టీ కూడా అయిందండి. ఇంకా తనకైతే టీ పోసి కప్పులో ఇచ్చేసానండి. ఇంకా చూసారు కదా, టీ అయితే ఫుల్గా మరగబెట్టి ఇవ్వాలండి తనకైతే. ఇంకా మొన్న ఇంట్లో అల్లం ఉంటే అల్లం అయిపోయే వరకు టీలో వేసుకుంటూనే ఉన్నారు. ఇప్పుడైతే అల్లం ఏం లేదండి, ఊరికనే నార్మల్ టీ చేసి ఇచ్చేసాను. ఇంక ఇక్కడ హాట్ వాటర్ కూడా అయ్యాయండి. ఇవైతే గ్లాస్లోకి వేసుకుంటున్నాను. వేసుకునే ముందు అయితే ఈ పౌడర్ ఉంది కదా నేను ప్రిపేర్ చేసుకున్నది, ఇంకా పౌడర్ అయితే అందులోకి వేసుకున్నానండి. వేసుకొని అయితే ఇంకా ఈ వాటర్ అయితే మళ్ళీ గ్లాస్ జార్లో పోసుకొని ఇంకా పక్కకు పెట్టుకుంటానండి. పెట్టుకుంటూ ఏదైనా పని చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా అవైతే కంప్లీట్ చేస్తానండి. ఇంకా అదే స్టవ్ మీద అయితే మళ్ళీ రైస్ పెట్టేశానండి. స్టవ్ అయితే అసలు ఆఫ్ చేయకుండానే పనులన్నీ చేస్తున్నాను ఈరోజు అయితే, ఒకదాని తర్వాత ఒకటి. ఇంక ఇక్కడైతే హాట్ వాటర్ పక్కన పెట్టుకున్నాక పల్లీలు ఉన్నాయి కదండి, ఇవైతే చల్లారిపోయాయి. ఇంకా వీటిని అయితే చట్నీ కోసం మిక్సీకి వేసుకుంటున్నానండి. సో ఇవి మిక్సీకి వేసుకున్న తర్వాత ఇడ్లీ పెడతానండి. ఇంకా మా పాప అయితే 2-3 సార్లు ఆల్రెడీ ఇడ్లీ ఇడ్లీ అని అడుగుతూ ఉందండి. పాలు పోసాను పిల్లలిద్దరికైతే. ఇంకా వాళ్ళైతే పాలు తాగుతున్నారండి. ఇంకా పాలు తాగితే ఇడ్లీయే సరిగా తినదండి పాప అయితే. ఇంకా పోనీలే ఇంకా పాలు తాగితే కొంచెం ఆకలి అయినా తగ్గుతుంది కదా అనేసి పాలైతే పోసి ఇచ్చేసాను. ఇంక ఇక్కడ చూసారు కదా, రైస్ అయితే అవుతుంది, సిమ్లో అయితే పెట్టాను. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ అయితే చేసేసానండి. తర్వాత అయితే ఇడ్లీ పిండి అయితే చూడండి ఇంకా ఎంత బాగా వచ్చిందో పైకి అయితే. ఇంకా దాంట్లో నుంచి కొంచెం ఇడ్లీ పిండి అయితే తీసుకుంటున్నాను. బాగా కలుపుకొని అయితే ఇంకా ఆ ఇడ్లీ పిండిలో అయితే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని ఇడ్లీ ప్లేట్స్లోకి అయితే పెడుతున్నానండి. ఇడ్లీ ఏమో పాప అడుగుతుంది కానీ మా హస్బెండ్కి ఏమో ఇడ్లీ నచ్చట్లేదంట ఈ మధ్యలో. నాకు కూడా ఎక్కువైతే నచ్చట్లేదండి ఇడ్లీ, ఎందుకో కానీ అంత ఇష్టం పోయింది. తిని తిని అయితే బోర్ వచ్చేసిందండి ఇడ్లీ. సో అందుకనేసి ఓన్లీ ఒక 3 ప్లేట్స్లలో అయితే ఇడ్లీ పెడుతున్నానండి. ఇక్కడైతే ఇడ్లీ పెట్టే కంటే ముందు ఫస్ట్ అయితే ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అదైతే స్టవ్ మీద పెట్టేశాను వాటర్ పోసి. ఇంకా ఆ వాటర్ వేడవుతూ ఉంటాయి కదా అనేసి అది సిమ్లో పెట్టేసి ఇంక ఇక్కడైతే ఇడ్లీ ప్లేట్స్లోకి ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నాను. ఓన్లీ 3 ప్లేట్స్లలోనే ఇడ్లీ అయితే పెట్టానండి. మామూలుగా అయితే మా హస్బెండ్ 7-8 ఇడ్లీలు తినేవాళ్ళండి. ఇంకా అలాంటిది ఒక 4-5 తింటున్నాడు. అమ్మో ఇంకా నాకు వద్దు అనేసి అంటున్నాడండి. ఓన్లీ 2 ప్లేట్సే పెడదాం అనుకున్నాను కానీ ఇంకా లేనప్పుడు ఒక తినబుద్ధి అవుతుందండి, ఉన్నప్పుడు తినబుద్ధి కాదు కానీ. సో అందుకనేసి ఎందుకైనా మంచిదే 3 ప్లేట్స్ పెడదాము, ఉంటే మళ్ళీ సాయంత్రానికి ఏదో ఒకటి చేయవచ్చులే అనేసి అయితే 3 ప్లేట్స్ పెడుతున్నానండి. కొంచెం చిన్న చిన్నగానే పెట్టాను ఇడ్లీలు అయితే, బాగా పెద్ద సైజులో అయితే ఏం పెట్టలేదండి. ఇంక ఇక్కడ చూసారు కదా, 3 ప్లేట్స్లలోకి అయితే పెట్టాను. నా కోసం అయితే పెసరట్టు వేసుకుందాం అనేసి అనుకుంటున్నానండి. కొంచెం నిన్నటిది పెసర పిండి అయితే ఉందండి, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. సో దాన్ని అయితే నేను నాకు ఇడ్లీ తినాలనిపించట్లేదని చెప్పాను కదా, ఇంకా పెసరట్టుకు అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇడ్లీ అయితే పెట్టేశానండి. ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఇంకా మూత అయితే పెట్టాను. ఇంక ఇక్కడ అన్నం కూడా అయిందండి. కవ్వగానే బాయిల్డ్ ఎగ్స్ అయితే పెడుతున్నాను. బాబుకైతే ఈ మధ్యలో ఎగ్స్ తినిపించట్లేదండి, చాలా రోజులు అవుతుంది. ఇంకా మేము కూడా ఎగ్స్ తినక చాలా రోజులు అవుతుంది అనేసి ఇంకా ఎగ్స్ అయితే పెట్టానండి. ఈ ఎగ్స్ ఇంకా ఇడ్లీ అయ్యే గ్యాప్లో వెళ్ళి పాపకైతే స్నానం చేయించి పాపనైతే రెడీ చేశానండి స్కూల్కి అయితే. ఇంక ఇక్కడైతే ఇడ్లీ పెట్టాను పాపకైతే, ఒక 3 ఇడ్లీల వరకు అయితే పెట్టేశాను, పెట్టి ఇచ్చానండి. ఇంకా ఇచ్చాకైతే ఆ ఇడ్లీ ఒక్కటి కూడా సరిగా తినలేదండి. ఇంకా మమ్మీ స్కూల్కి పెట్టు స్కూల్కి పెట్టు అనేసి అంటుందండి. ఇంకా పాపకి ఇచ్చాకైతే ఇక్కడ మా హస్బెండ్ కోసం పెడుతున్నానండి. పాపకు స్నానం చేయించేటప్పుడే బాబుకు కూడా స్నానం చేయించానండి. ఇంకా తనేమో డ్రెస్ వేసుకోమంటే వేసుకోలేదు, అలానే కిచెన్లోకి అయితే వచ్చాడండి పరిగెత్తుకుంటూ. నేనైతే ఇంకా మా పాపకి మా హస్బెండ్కి పెట్టాకైతే వెళ్ళి బాబుకి డ్రెస్ వేద్దామనేసి ఫస్ట్ అయితే వాళ్ళకు పెట్టేశానండి. ఇంకా వాళ్ళు తింటూ ఉన్నారు. తర్వాత వెళ్ళి ఇంకా బాబుని రెడీ చేసి వచ్చానండి. వచ్చాక కొంచెం టైం ఉంది కదా అని నా కోసం అయితే పెసరట్టు వేసుకుంటున్నాను ఇక్కడైతే. ఇంకా ఈ పెసరట్టు వేసుకొని తర్వాత పాపకి బాక్స్ పెట్టే వరకు కొంచెం లేట్ అయిందండి. మా హస్బెండ్ అయితే ఇంకా తిడుతూనే ఉన్నారు, నువ్వు పాప వెళ్ళాక బ్రేక్ఫాస్ట్ చేస్తే ఏమైంది అనేసి. నాకేమో ఈరోజు ఫుల్గా ఆకలేసిందండి ఎందుకో. సో అందుకనేసి కొంచెం టైం ఉంది కదా, పాప ఆల్రెడీ రెడీ అయిపోయింది, తను తినడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ గ్యాప్లో మనం కూడా తినేద్దామనేసి ఇంకా తిన్నానండి. తిన్నందుకు ఒక 10 నిమిషాలు అట్లా లేట్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ ఏమో ఒకటే గులుగుతున్నాడండి, ఇంకా నువ్వు పాప వెళ్ళాక ప్రశాంతంగా తింటే అయిపోతుండే కదా, ఎందుకు అంత ఆగమాగం చేస్తావు అనేసి అంటూ ఉన్నారు. ఏం కాదులే, ఒక 10 మినిట్స్ లేట్ అయితే వచ్చే నష్టం ఏం లేదు, నాకు ఆకలేస్తుంది నేను తినేసాను అనేసి చెప్పానండి నేనైతే. ఇక్కడ చూసారు కదా, ఆ పిండి 2 పెసరట్లు అయిందండి. ఇంకా 2 పెసరట్లు అయితే నేను తినేసాను. తిన్నాకైతే ఇక్కడ పాప కోసం పులిహోర కలిపేసానండి. ఇంకా అదైతే బాక్స్లోకి పెట్టాను. స్నాక్స్లోకి అయితే మా పాప ఇడ్లీ పెట్టు ఇడ్లీ పెట్టు అనేసి ఒకటే అంటుందండి. ఇంకా 3 ఇడ్లీలు మిగిలిపోయాయి. ఇంకా ఇడ్లీలు ఎందుకు వేస్ట్ చేయడం అనేసి మా పాపకైతే బాక్స్లోకి పెట్టానండి. తనైతే సరిగా తినను కూడా తినలేదు. తనకు పెట్టిన ఇడ్లీలు అయితే నాకు కూడా తినాలనిపించలేదండి. ఇంకా అవైతే పక్కకేసాను. వేసి ఇంకా ఫ్రెష్గా ఉన్న 3 ఇడ్లీలు అయితే తనకు పెట్టేశానండి. ఇంకా తర్వాత వీడియో ఎడిటింగ్ అదంతా చేసుకున్నాను. పాప స్కూల్కి వెళ్ళాకైతే ఆఫ్టర్నూన్ టైంలో ఏం వ్లాగ్ షూట్ చేయలేదండి. మా ఫ్రెండ్ కాల్ చేస్తే 40 మినిట్స్ అలా మాట్లాడుకుంటూనే ఉన్నానండి. ఇంకా తర్వాత వీడియో ఎడిటింగ్ చేసుకున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. అసలే ఈరోజు అంటే నిన్న పెద్ద వీడియో ఉండే అండి. ఇంకా అదంతా మళ్ళీ బాబు లేస్తాడేమో అని టెన్షన్ పడుకుంటూ చేశాను. కానీ ఇంకా అయిపోయాక బాబు లేచాడండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో చూడండి మా బాబు అయితే మేమిద్దరమే ఇంట్లో ఉంటాం కదా, సో ఎలా ఆడుకుంటున్నాడో చూడండి. ఇంక ఇలానే బాబుతో అయితే టైం స్పెండ్ చేస్తూ ఉంటానండి.
ఇంకా ఈరోజు అయితే బాబు మళ్ళీ ఆఫ్టర్నూన్ సెకండ్ నాప్ అయితే వేయలేదండి. నాకైతే ఫుల్ బోళ్ళు ఉన్నాయి, అవి పొద్దున తోముదామంటే చెప్పాను కదా మా ఫ్రెండ్ కాల్ చేసిందని. ఆఫ్టర్నూన్ టైంలో ఇంకొక ఫ్రెండ్ కాల్ చేసిందండి. వాళ్ళిద్దరితో మాట్లాడుకుంటూనే టైం అంతా అయిపోయిందండి. ఎక్కడ పని అక్కడే ఉంది. ఇంక ఇక్కడ ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే కిచెన్లోకి వచ్చి ఇంకా మా హస్బెండ్కి టీ పెట్టిస్తున్నాను. ఇంకొక సైడ్ ఏమో పాలు కాగబెడుతున్నానండి. ఇంకా బోళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో అసలు, మొత్తానికి బండెడన్ని బోళ్ళు అయ్యాయండి. ఇంక ఇప్పుడైతే ఒక పావు గంట సేపు మా హస్బెండ్ అయితే పిల్లలిద్దరిని కొద్దిసేపు కొంచెం చూసుకో, నేను ఈ బోళ్ళన్నీ తోముకుంటాను ఒక పావు గంటలో అనేసి ఇంకా తన దగ్గర నుండి పర్మిషన్ అడిగి ఈ బోళ్ళు తోమడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఈ బోళ్ళు తోమడం మొత్తం మీకు చూపిస్తే ఒక 20 మినిట్స్ వీడియో ఇదే అవుతుందండి. సో అందుకనేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి. కానీ ఈరోజు మా ఫ్రెండ్స్తో మాట్లాడాకైతే నా మనసు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఎందుకంటే ఇంకా మా పాప దిద్దట్లేదని చెప్పాను కదా ఏబిసిడీలు అయితే. సో ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళని అడిగాను, వాళ్ళ పిల్లలు కూడా అంతేనటండి. స్టార్టింగ్లో అస్సలు దిద్దకపోతుండే అంట, పెన్ను పెన్సిలే పట్టుకోపోతుండే అంట. నేనేమో ఫుల్గా టెన్షన్ పడ్డానండి పాప విషయంలో. కానీ ఇంకా వాళ్ళు చెప్పాకైతే కొంచెం కుదుట పడ్డానండి. నాకైతే ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఫ్రెండ్సే బెటర్ అనిపిస్తుంది అండి. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారండి, వాళ్ళైతే అవసరానికి మమ్మల్ని బాగా యూజ్ చేసుకున్నారు. ఇంక ఇప్పుడైతే కనీసం ఎక్కడైనా కలిసినా కూడా మాట ముచ్చట ఏం లేదండి. ఇంకా మేమెవరో పరాయి వాళ్ళం అన్నట్టు చూస్తున్నారు. వాళ్ళైతే మాకు చాలా దగ్గర బంధువులేనండి. ఇంకా మా హస్బెండ్ అయితే అప్పుడు ఎకనామికల్గా కూడా కొంచెం తక్కువే ఉన్నారండి. అయినా కూడా ఆ టైంలో వాళ్ళకి అవసరం అంటే చాలా హెల్ప్ చేశాడండి. కానీ నేను కూడా ఆ టైంలో అసలు వద్దని చెప్పలేదండి. నాకు కూడా పెద్ద అవగాహన లేదు. ఇంకా తర్వాత అయితే అసలు మేము ఎవరేమో అన్నట్టు చూస్తున్నారండి వాళ్ళైతే. ఇంకా ఇప్పుడు వాళ్ళు కొంచెం మాకంటే హై స్టేజ్లో ఉన్నారని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే ఇప్పుడు మేము వాళ్ళకంటే కొంచెం తక్కువ స్టేజ్లో ఉన్నామనేసి ఇంకా మమ్మల్ని మొత్తం పక్కన పెట్టేశారండి. సో అలా ఉంటారండి రిలేషన్స్ అయితే. నేనైతే డబ్బులు ఉన్నా లేకున్నా ఒకేలా ఉంటానండి. అంటే వాళ్ళతో అవసరం ఉన్నది కదా మాట్లాడాలి అనేసి వాళ్ళు ఎలా ఉంటారంటే, కొంతమంది ఇప్పుడు మనతో అవసరం ఉంటే ఇంకా మనం మాట్లాడకపోయినా సరే వచ్చి మన మీద మీద పడి మాట్లాడుతూ ఉంటారండి. ఇంకా మనతో అవసరం లేదనుకుంటే మనల్ని చూసినా కూడా వీళ్ళు ఎవరా అన్నట్టు ఫీల్ అవుతారండి. నాకైతే అట్లా ఉండదండి. వాళ్ళతో అవసరం ఉన్నా లేకున్నా ఒకేలా ఉంటానండి నేనైతే. ఇంకా డబ్బు ఉన్న వాళ్ళతో అయితే కొంతమంది ఎలా అంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది కదా, ఎప్పుడైనా వాళ్ళతో అవసరం వస్తుంది అనేసి ఇంకా మీద మీద పడిపోతూ ఉంటారండి. నాకైతే కొంచెం ఆత్మాభిమానం ఎక్కువే అండి. వాళ్ళకి డబ్బు ఉంటే ఏంటి, ఎవరికి ఉంటే వాళ్ళకే ఉంటుంది. సో వాళ్ళకి డబ్బు ఉంది కదా అనేసి వాళ్ళ మీద మీద పడి వెళ్ళి మాట్లాడాలా అనేసి అలా ఫీల్ అవుతూ ఉంటానండి నేనైతే. సో ఇంకా చాలామంది ఉన్నారండి వాళ్ళైతే ఇంకా కొంచెం డబ్బు లేదనే ఉద్దేశంతో మమ్మల్ని పక్కన కూడా పెట్టేస్తున్నారండి. ఇంకా ఏదో ఒక రోజు మాకు కూడా టైం వస్తుందండి, అప్పుడు మేము కూడా వాళ్ళకు చూపిస్తామేంటో. కానీ అప్పుడు కూడా నేను అలానే ఉంటానండి, ఇప్పుడు ఎలా ఉన్నానో అలానే ఉంటాను. డబ్బు ఉన్నా లేకున్నా నేనైతే ఎప్పుడు ఒకేలా ఉంటానండి. నాకు నచ్చితే నేను ఏదైనా చేస్తాను, నచ్చకపోతే చేయనండి, అంతే. సో వాళ్ళ మనకేమైనా యూజ్ ఉంటుందంటే వాళ్ళతో మాట్లాడడం, లేకపోతే లేదు, అలాంటివి అయితే నాకు నచ్చవండి. ఇక్కడైతే బోళ్ళుతో మాకైతే బిల్డింగ్ పైకి వెళ్ళి బట్టలన్నీ మడత పెట్టేశానండి. మీతో మాట్లాడుకుంటూనే టాపిక్ అయితే ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే చాలా రోజుల నుంచి మనసులో బాధ బాధగా ఉందండి, అదైతే ఈరోజు షేర్ చేసుకున్నాను. ఇక్కడైతే నైట్ పిల్లలు పడుకున్నాకైతే కిచెన్లోకి వచ్చి స్టవ్ అదంతా క్లీన్ చేసి ఇంకా కొన్ని బోళ్ళు ఉన్నాయండి, డిన్నర్ చేశాక వచ్చిన బోళ్ళు, ఇంకా అవన్నీ తోముకున్నానండి. ఈరోజు అయితే వ్లాగ్ ఎక్కువగా షూట్ చేయలేదండి, పైన పైన షూట్ చేశాను అంతే, కొన్ని కొన్ని పనులు. ఇంకా ఈ బోళ్ళన్నీ తోమేసి కొద్దిసేపు ఇంకా 8:30 8:45 అలా అవుతుందండి అంతే. రెస్ట్ తీసుకుందాం, ఇంకా వీడియో ఎడిటింగ్ ఉన్నాయి అవి చూసుకుందాం అనేసి అనుకున్నాను. కానీ ఇక అనుకునే లోపే మా బాబు అయితే మళ్ళీ లేచాడండి. ఇంకా వెళ్ళి మళ్ళీ బాబుని పడుకోబెట్టి ఇంకా ఫ్రెష్ అయ్యి పడుకునేసరికి మళ్ళీ సేమ్ 9:30 10 అయితే అయిందండి. మా బాబు పడుకున్నప్పుడే అనుకున్నానండి నేనైతే తొందరగా పడుకుంటున్నాడు మళ్ళీ లేస్తాడు కావచ్చు అనేసి. పాప కూడా ఈరోజు అయితే చాలా ఎర్లీగా పడుకుందండి. స్కూల్ నుంచి వచ్చేసరికి ఫుల్గా టైర్డ్ అయిపోతుంది, తొందరగా పడుకుంటుంది. సో ఇంకా నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి పడుకున్నానండి బోళ్ళు తోమేశాకైతే. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. ఇంకా ఈరోజు వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. Bye friends.